విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మేషరాశి వారికి 16th February నుంచి 29th February వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితుల ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసుకొని ఈ రాశి ఫలాలు విశ్లేషణ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే నేను చెప్తున్నానో గోచర గ్రహస్థితితో పాటు ఒకవేళ మీకు మీ రాశి కనుక తెలియకపోయినట్లయితే మీ నామ రాశి ఆధారంగా కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక రాశి ఫలాల్లో కూడా వెళ్ళే ముందు ఒక విషయం ఏంటంటే మనం ఏవైతే పరిహారాలు ఇంత పూర్వం నేను చెప్పానో అవే చేస్తూ ఉండండి. నేను ఇయర్ కోసం ఏవైతే పరిహారాలు చెప్పానో మీకోసము అవే నిరంతరంగా చేయండి. మిగతా మార్పులు ఎలాంటి పరిహారాల కోసం మీరు వెళ్ళకండి. ఏవైతే మీరు ఇంత పూర్వం చేస్తున్నారో, దేనివల్ల అయితే మీరు ముందుకు వెళ్తున్నారో ఆ పరిహారాలు కంటిన్యూ చేస్తుండండి, బాగుంటారు. ఇక పాయింట్ మనం సంక్షిప్తంగా రాశి ఫలాలు అయితే తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యాపారం కనుక చూసుకున్నది మేషరాశి వారికి వ్యాపారంకి ఈ 15 రోజుల లోపల వ్యాపారం నుంచి మీకోసం చాలా అనుకూలంగా పరిస్థితి అయితే కనబడుతుంది. శుక్రుడు ఎప్పుడైతే రాశి పరివర్తన చేసుకొని మీ రాశి నుంచి కర్మస్థానంలో అంటే దశమ స్థానంలో మకర రాశి లోపల బుధుని వెంట కుజుని వెంట ఉన్నాడో వ్యాపారం లోపల చాలా చాలా మార్పులు అయితే కలగబోతున్నాయి. వ్యక్తిగత జీవితం లోపల చాలా మార్పులు చేసుకోవడం వల్ల దాని ప్రభావం వ్యాపారం పైన కూడా పడబోతుంది. అది ప్లస్ మైనస్ కనుక మీరు గమనించినట్లయితే ప్లస్ ఉండబోతుంది, మైనస్ అయితే కాదు. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు కుటుంబ పరంగా ఫ్యామిలీతో కనుక వ్యాపారం చేస్తున్నట్లయితే అక్కడ చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే తప్పకుండా అయి తీరుతూ ఉంటాయి. కుజుని సప్తమ దృష్టి ప్రత్యేకంగా చతుర్థ స్థానం పైన నీచ రాశిలో ఉండడం వల్ల ఇది కాస్త అనుకోకుండా మాట మాట్లాడిన వల్ల, మాట జారడం వల్ల ఇది వ్యాపారం లోపల దీనికి దెబ్బతీసే అవకాశం అయితే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఫ్యామిలీతో వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, మాట పట్ల చాలా అదుపు పెట్టుకొని చాలా నియంత్రణ పెట్టుకోండి.
అండ్ ఎవరైతే బయట పార్ట్నర్షిప్లో వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి పాజిటివ్గానే కలగబోతున్నాయి. రెండో పాయింట్, కెరియర్ గురించి ఏదైనా చాలా ఎక్కువ కనుక విద్యార్థులు కనుక ఆలోచించుతున్నట్లయితే ప్రస్తుతానికి మీరు ఏదైతే ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో అది మంచిగా రాయండి. ముందు ముందు అది చాలా బాగా రాసిన తర్వాత దాని తర్వాత కెరీర్ గురించి ఆలోచించండి. ఇప్పుడు ప్రెజెంట్ మీకు నడుస్తున్న సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఎదుర్కోండి. కెరీర్ గురించి తర్వాత మీరు ఆలోచించండి, నెక్స్ట్ మంత్ ఆలోచించండి. ఎందుకంటే ప్రస్తుతానికి 12th 10th exams కూడా మొదలు కాబోతున్నాయి. కాబట్టి మీరు ప్రస్తుతానికి ఎక్కువ ఫోకస్ కెరీర్ కన్నా ముందు నడుస్తున్న ప్రెజెంట్ సిచ్యువేషన్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టండి. మంచి సమయానికి అభ్యాసం చేయండి. మంచిగా అంటే మార్నింగ్ తొందర లేచే ఇది మీరు స్టడీ చేసుకోండి. అలాగే కన్సెప్ట్ క్లియర్ చేసుకోండి. ప్రస్తుతం అంటే ఏదో మనం చదువుతున్నాం చదువు కాకుండా మనం దాన్ని ఎంత అర్థం చేసుకోగలుగుతాం అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీ ఎప్పుడైతే ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతాం అప్పుడు మనకి చాలా చాలా అంటే చాలా మనం డిస్టర్బెన్స్ అవుతుంటాం. అని ఆ టైం లోపల మనకి ఏది అర్థం అవ్వదు, ఏది చదువుకోవాలి ఏది చదువుకోకూడదు అస్సలు అర్థం అవ్వదు. అలాంటి సమయంలో ప్రత్యేకంగా నా నుంచి ఒక సలహా ఏదైనా ఉందంటే ఒకటే, కన్సెప్ట్ క్లియర్ చేసుకోండి. కన్సెప్ట్, ఆ సబ్జెక్ట్ మీకేం చెప్పాలని అనుకుంటుంది ఒక విషయం తెలుసుకోండి. మీరు ఎప్పుడు కూడా ఏదైనా సబ్జెక్ట్ గురించి ఆలోచించినట్లయితే ఆ సబ్జెక్ట్కి సంబంధించిన చాలా వ్యవహారాలు ఎక్కువ ఉంటాయి దాని లోపల. మీరు ప్రాక్టికల్గా దాని గురించి ఎక్కువ ఆలోచించినట్లయితే థియరీ మీరు చాలా ఈజీగా రాయగలుగుతారు. కన్సెప్ట్ క్లియర్ పెట్టుకోండి, విద్యార్థులు ఎవరైనా కావచ్చు. హెల్త్ నుంచి ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ముందు నుంచెలా కాస్త, ఎందుకంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఎక్కువ అవ్వడం వల్ల మీకు లాస్ట్ వీక్ లో కాస్త హెల్త్ ప్రాబ్లం అయ్యే అవకాశం ఉండబోతుంది. అంటే బాడీ లోపల హీట్ పెరగడం కావచ్చు, లేకపోతే అనవసరమైన పదార్థాలు మీరు సేవించడం వల్ల కావచ్చు, what ever that ప్రశ్న ఏదైనా కావచ్చు. హెల్త్ నుంచి మీకు లాస్ట్ వీక్ అంటే లాస్ట్ వీకే కాస్త ప్రాబ్లం అయితే తప్పకుండా కలగబోతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏదైనా కనుక చూసుకుంటే దాంపత్య జీవితంలో చిన్న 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 పాయింట్ లోపల గొడవ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. ఈ గొడవ మరీ పెద్ద గొడవ అవుతా అంటే కాదు, చిన్న నార్మల్ నార్మల్ కండిషన్స్ అవుతుంటాయి. అంటే చిన్న చిన్న కోపం లోపల మాట అనే వ్యక్తి లోపల అర్థం చేసుకోకపోవడం వల్ల ఏవైతే క్లేశాలు అవుతుంటే అవి అవుతుంటే నార్మల్గా దాని గురించి ఎక్కువ మీరు పట్టించుకోకండి. కానీ ప్రేమ నిరంతరంగానే ఉండి తీరుద్ది. ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరైతే ప్రత్యేకంగా జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, జాబ్ లోపల ఉన్నారో, జాబ్ లోపల ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో పని చక్కగా చేయండి. పని చక్కగా చేయండి. ఏ పని సగంలో అస్సలు వదిలేకండి. ఎందుకు అలా చెప్తున్నా అంటే గోచరం లోపల మీ 10th house లోపల బుధుడు ఉన్నాడు, కుజునితో బుధుడు ఉన్నాడు. కాబట్టి బుధుడు ఏంటంటే మిమ్మల్ని చాలా తొందరపాటు చేస్తుంటాడు. అనుకున్నది పూర్తి అవ్వడానికి మీరు ఎంత స్ట్రగల్ చేస్తారో చేయండి, కానీ అనుకున్న పని ఏదైనా అవ్వచ్చు, దాన్ని పూర్తి అయ్యే వరకు మధ్యలో అసలు వదిలేకండి. ఆర్థిక పరంగా కనుక చూసుకున్నట్లయితే ఈ 15 రోజుల లోపల ఆర్థిక పరంగా మేషరాశి వారికి పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. ఆకస్మికంగా ధనప్రాప్తి కలిగే అవకాశం అయితే కనబడుతుంది. దాంతోపాటు ఏంటంటే ఇన్సూరెన్స్ నుంచి డబ్బు కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రొవిడెంట్ ఫండ్ నుంచి కావచ్చు, what ever that suddenly మీకు అవసరమైన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే అది ఈ మంత్ ఎండింగ్ అయితే మీకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అండ్ ఎవరైతే ప్రత్యేకంగా ఎవరికైనా డబ్బు ఇచ్చారో, వడ్డీ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి సంవత్సరం అంటే ఈ మంత్ లోపల లాస్ట్ అంటే మంత్ ఎండ్కి ఇద్దరు ముగ్గురు లోపల కాస్త వాళ్ళ నుంచి మీరు మోసపోయే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక చూసుకుంటే మేషరాశి వారికి లాస్ట్ 15 రోజుల కన్నా ఈ లాస్ట్ ఏంటి రాబోయే 15 రోజులు మేషరాశి వారికి చాలా బాగుండబోతుంది. ఎందుకంటే ఏకాదశ స్థానంలో ఉన్న రవి అలాగే శని అని 19th ఫిబ్రవరి తర్వాత బుధుడు ఏకాదశ స్థానంలో వెళ్ళడం వల్ల ఇది సంతానం నుంచి కాస్త ఇబ్బంది అయితే ఉండబోతుంది. కానీ ఇన్కమ్ సోర్స్ నుంచి ఎక్కువ ఇబ్బంది అయితే కనిపించలేదు. గుప్త శత్రువులు చాలా పెరగబోతున్నారు అని మీరు చేసే పని లోపల చాలా ఇబ్బందులు తేయడానికి చాలా చాలా అయితే ప్రయత్నం చేయబోతున్నారు. ఒక పని చేయండి, ఇతపురం ఏవైతే మీరు పరిహారాలు చేస్తున్నారో ఆ పరిహారం లోపల ఒక పరిహారం జాయిన్ చేయండి. హనుమాన్ చాలీసా ఎక్కువ చదువుకోండి. ఒకవేళ ముందు నుంచి మీకు హనుమాన్ చాలీసా చదివే అలవాటు కనుక్కున్నట్టయితే చాలా మంచిది. హనుమాన్ చాలీసా మీరు ఎంత ఎక్కువ చదువుకుంటారో ధైర్యం లోపల అంత వృద్ధి కలుగుద్ది. శ్రీమాత్రే నమః.